Good man, you have done a good job.
Thank you sir.
Sir, me phone phone track చేసే ఛాన్స్ ఉంది. This phone is encrypted. ఇది మన మధ్య కాంటాక్ట్ కోసం మాత్రమే. మీరు ఒకరినొకరు కాంటాక్ట్ కావాలంటే అది మా ద్వారా మాత్రమే జరుగుతుంది. ఇదంతా పాప సేఫ్టీ కోసం.
ఆడు. Thank you.
Thanks uncle.
తాగమ్మా.
తాత, ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉండాలి? భయం వేస్తుంది. నేను మళ్ళీ స్కూల్కి ఎప్పుడు వెళ్తాను? అన్ని క్లాసులు మిస్ అవుతున్నాయి.
డాడీ వచ్చేంతవరకేనమ్మా, తను వచ్చాక తీసుకెళ్ళిపోతాడు, సరేనా?
పాప నలుగురు పోలీసుల సెక్యూరిటీతో గోవాలో ఒక సీక్రెట్ ఐలాండ్లో విట్నెస్ ప్రొటెక్షన్లో ఉంది.
Send the location to my younger brother Bilal. అందర్నీ లేపేసి ఏ టెన్షన్ లేకుండా చేస్తాడు. He's a monster.
మనల్ని ఫ్రెండ్స్ తీసుకెళ్తాను.
పోతే పోయాడు కాని పాపం పాపం చంపి వీరమరణం పొందాడు. ఫేస్ లేదు, ఉంటే ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించుకునేవాడిని. ఇతని దగ్గర మంచి ఫోటో ఉందేమో అడగాలి. ఈ వెంకటేష్ బాబు హిందీ డబ్బింగ్ సినిమాలు బాగా చూసాడు, లేకపోతే ఈ సెంటిమెంట్ రాదు.
ఎల్లి రెస్ట్ ఇన్ పీస్ చెప్పండి.
వీడు రాజస్థాన్ నుంచి వచ్చిన టూరిస్ట్ అనుకుంటున్నావా? పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్ట్. పీసీకి డెడ్ అగెనిస్ట్. ఇతను చెప్పి పద్ధతి ఉంటుంది.
ఏయ్,
ఏంటి బాయితే మళ్ళంటి కూడా కన్నీళ్ళు పెట్టుకోండి తదితరగా మీనింగ్ క్లాస్.
మనలాంటోళ్ళంటే నువ్వు నేను ఒకటా? I'm a patriot. నా దేశం కోసం ప్రాణం ఇస్తాను. You are a traitor. డబ్బు కోసం దేశాన్ని అమ్మేసే లోఫర్వి.
ఊయామని తెలుసుకోవడానికి అందరూ ఆశ్రమాలకు వెళ్తారు. నీ దగ్గరికి వస్తే ఈజీగా చెప్పేస్తా భయ్యా.
డాక్టర్, పాపకి ఎలా ఉంది doctor?
Very sensitive and longest operation. లక్కీగా బుల్లెట్ పాప హార్ట్ టచ్ అవ్వలేదు. She safe.
Thank you doctor, thank you so much.
Conscious లోకి రావడానికి టూ డేస్ టైం పడుతుంది. She'll be fine, don't worry.
Thanks అండి.
It's okay.
హలో కార్తీక్.
డాడీ, దర్శనకి ఎలా ఉంది?
పాప సేఫ్ రా.
Thank God.
Gopi ఇక్కడే ఉన్నాడు, మాట్లాడు.
హలో గోపి.
సార్,
మీ లైఫ్ రిస్క్ చేసి పాపను కాపాడారు. మీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు. Thank you so much.
Tension పడకండి, మీరు వచ్చే వరకు పాపను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది.
హలో.
పాప క్షేమంగా ఉంది, out of danger sir.
Is it?
ఇప్పుడు కూడా గోపి ఆఖరి నిమిషంలో వచ్చి పాపను కాపాడాడు.
Very good, keep in touch.
అలాగే సార్.
పాప బ్రతికే ఉంది. She out of danger.
చిన్న పిల్లని చంపల పెట్టి పనికి పనిలేదు, మానిస్టర్ అంట. తలకాయ తీసిన లాబ్స్టర్ లాగా అయిపోయాడు.
నా తమ్ముడికి ఫ్యూనరల్ కూడా చేయలేకపోయాను. ఆ గోపిగాడిని చంపి I will pay tribute to my brother. I'm going to Goa.
ఆ గోపిగాడిని ఎలా గుర్తుపడతావు భాయ్?
Get the photo and send me. నేను తిరిగి వచ్చేసరికి వాడి ఫ్యామిలీ నా ముందుండాలి. అందరినీ నేనే చంపాలి.
కొలతలు జాగ్రత్తగా తీసుకోండి అమ్మా, పెద్ద ఆయనతో మాట రాకూడదు. ఆయన
జాలన్న యోలే ఇల్లు కుల్తలు తీస్తాండ్రు.
ఈ పూల్ ఏరియా డెవలప్మెంట్ కి my home Rameshwara గారికి ఇచ్చేశాను. ట్విన్ టవర్స్ లేపుతారు.
ఈ ప్లేస్ మరి పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు?
ఇంట్లో కూర్చుని పబ్జి ఆడుకుంటారు. మీ తొక్కలో పిల్లల కోసం నేను లాస్ అవ్వాలా?
ఇక్కడ టవర్స్ లేపితే మా ఫ్లాట్స్ కి ఎండ రాదు, డి విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది.
మెడికల్ షాప్ లో డి విటమిన్ టాబ్లెట్స్ దొరుకుతాయి. నెక్స్ట్.
అపార్ట్మెంట్స్ పెరిగితే వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ప్రిపేర్ అయిపో. నెక్స్ట్.
నీ పేరులో ఉన్న జాలి ఈ మధ్య లేకుండా పోతుంది జాలిరెడ్డి గారు.
ఒరే, నీ పేరు ధర్మారావు. ఏ రోజైనా రూపాయి ధర్మం చేసావా? నీ పేరు సత్యమూర్తి. ఎప్పుడైనా నిజం చెప్పావా? అదిగో కారు, రామేశ్వర గారు బండి పంపించారు.
ఇక్కడ గోపి అని.
Is my son, my power, my energy.
నువ్వు కాకుండా మీ ఫ్యామిలీ ఇంకెవరైనా ఉన్నారా?
నాకు వాడు, వాడికి నేను తప్ప ఇంకెవరూ లేరు. వితౌట్ ఎనీ డిస్కషన్ అన్ని డెసిషన్స్ నేనే తీసుకుంటాను.
వెళ్దామా?
వెయిటింగ్.
టీవీ ఎందుకమ్మా, పడుకోవచ్చు కదా.
నిద్ర రావట్లేదు తాత.
సరే.
అన్నలేని అనాథను ఆదరించండి, ఆశీర్వదించండి, మీ అమూల్యమైన ఓటుతో గెలిపించండి.
హలో,
నేను రాంప్రసాద్ మాట్లాడుతాను సార్.
చెప్పండి.
పాప హంతకుని గుర్తుపట్టింది సార్.
What?
అతను ఎవరో కాదు సార్, సెంట్రల్ మినిస్టర్ సీతారామరాజు గారు తమ్ముడు బాచిరాజు.
Is it? ఈ విషయం మీరెవరికైనా చెప్పారా?
లేదు సార్.
ఎవరికి చెప్పొద్దు.
అలాగే సార్.
అది పాప ప్రాణాలకే ప్రమాదం. మీరు హైదరాబాద్ ఎప్పుడు వస్తున్నారు?
రేపు morning flight sir.
Ticket details నాకు పెట్టండి, ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తాను.
చెప్పాను.
బాచిరాజు, ఆ పాప నిన్ను గుర్తుపట్టింది. రేపు మార్నింగ్ ఫ్లైట్కి హైదరాబాద్ వస్తుంది. డీటెయిల్స్ పంపిస్తాను. ఏం చేయాలో అర్థమైందిగా?
అర్థమైంది అవినాష్. అసలు ఆ పిల్లని ఎలా గుర్తుపట్టింది రా?
నా వల్లే. I'm the reason. Proactive గా ఆలోచించి అన్నలేని తమ్ముడు అని చెప్పి పోస్టర్లు కొట్టించా. మీ ఇద్దరు ఫేస్లు పక్క పక్క పెంచా. దెబ్బకు సింపతి వెల్లువెత్తిపోయింది. చిన్న పిల్లలు కూడా నీ గురించి తెలిసిపోయింది.
అసలు నిన్నెవ్వడడిగాడ్రా దెయ్యం కుట్కేతవా?
అభిమానం ఉంటే అడగాలనా? ఏ అప్పట్లో మీ అన్నయ్య అడిగితే స్ట్రాటజీ చెప్పానా? చూస్తూ ఉండు, నెక్స్ట్ పోస్టర్లో కుట్ర కోణం కూడా బయట పెడతా.
What is this? Out of the box ఆలోచించి సొంత డబ్బులు పెట్టి పబ్లిసిటీ చేస్తే మెచ్చుకోవాల్సింది పోయి ఇలా ఏమన్యాయం దీక్షితులు, అన్ని తెలుసు కూడా మాట్లాడవే.
సంపేలే సంతోషించు.
తెలుసు కాబట్టే మాట్లాడలేకపోతున్నా.
అది కాదు, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది నాకు తెలియాలి.
ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, ఎక్కువ తెలుసుకుంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. సప్పుడు చేయకుండా వెళ్ళిపో రీడికెచ్చి.
అది కాదబ్బా,
నరికేస్తాను
మిస్టీరియస్ పర్సన్.
రే దీక్షితులు, నా కండిషన్ చూసి సైకోలో ఎంజాయ్ చేస్తున్నావు కదా.
అయ్యా రామరామా, లేదండి
నేను ఎలా ఇరికిస్తానో చూడు, కోట్లు బయటకు వచ్చేస్తారు.
బాబు, కమిషనర్ గారితో మాట్లాడాను. ఫ్లైట్ డీటెయిల్స్ పంపిస్తే ఎయిర్పోర్ట్ నుంచి సెక్యూరిటీ అరేంజ్ చేస్తా అన్నారు. ఆ డీటెయిల్స్ ఇస్తే.
సార్, కమిషనర్ హానెస్ట్ అయి ఉండొచ్చు, కానీ అక్కడెవరో మోలున్నాడు. లేకపోతే విట్నెస్ ప్రొటెక్షన్ ప్లేస్ గురించి బయట వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అందుకే పాప విషయంలో నాకు వేరే ప్లాన్ ఉంది.
ఈ ఎదవేనా?
ఏదో రామేశ్వరరావు గారంటే సాత్వికంగా శ్రీరాముల్లా ఉంటాడు. నువ్వేంటి ఎలుగుబంటిలాగా అగ్రెసివ్గా ఉన్నావు? అబ్బా, ఏం చేసుకుంటావంటే నా వెనక ఎవరున్నారో తెలుసా? గోపి, గోపిరెడ్డి my son. ఆ చెయ్యట్టు పోతాడు.
ఆడినట్టు పోవడానికి మా బాస్ వెళ్ళాడురా. మా బాస్ తమ్ముడిని చంపినందుకు ఆ గోపిగడి ఫ్యామిలీ మొత్తాన్ని వేసేయాలంటే డిసైడ్ అయ్యాడు.
ఏదో బుద్ధి తక్కువై బిల్డప్ కోసం వాగాను. ఆ నా కొడుకు కాదండి.
ఆడు ఫోటో చూపించా.
అలాగే సార్, ఇదిగోండి. ఇది not my son sir.
నా నెంబర్ చెప్తాను, వాట్సాప్ చేయి.
మొన్నటిదాకా దరిద్రంలో ఉన్నాను కదండి, డేటా వేయించలేదు. హాట్స్పాట్ ఆన్ చేస్తే ఛార్జింగ్ అయిపోయిందండి. సన్నపిన్ ఛార్జర్ ఉందా?
సన్నపిన్ ఛార్జరా? ఆ ఫోన్ ఇప్పుడు ఎవడో వాడుతున్నాడు రా?
నేను వాడుతున్నానండి. అంటే మొన్నటిదాకా దరిద్రంలో.
దీక్షితులు సన్పిన్ ఛార్జర్ తెప్పించా.
సార్. Okay sir.
మన బండిని ఆగం చేసిండు, గలీజ్గా తిట్టిండు.
Rebel Sharma, rebel Sharma, rebel Sharma.
అంటే చెడ్డీ గ్యాంగ్ ఫోటోలు కరెక్ట్ గా మ్యాచ్ అయినరా స్వామి. పేర్లు సరిగ్గా చెప్పకపోతే ఒక్కొక్కడికి ఉంటదిరా. వన్ is to seven అయితే.
సూరి, గిరి,
రీ రీ రీ. మరి మీ లీడర్ ఫోటో ఒకటి మిస్సింగ్ రా. ఆడెక్కడున్నాడు చెప్పండి, లేకపోతే ఇందాక చెప్పానుగా వన్ is to seven అదైద్ది.
మా గురుడు అగా నలతారులు వెళ్ళిపోతాడు.
నువ్వే నీ గురువుని పట్టించాలనుకుంటున్నావేంట్రా?
మా గురువు అంటే మాకు ధైర్యం, మా స్ట్రెంత్.
మా బలము,
నేను ఆడి తాగేస్తాను రా.
Railway station. మీరు ఇక్కడ కూర్చోండి సార్, నేను టికెట్స్ ట్రై చేసి వస్తాను.
సరే.
నేను కూడా వస్తాను.
ఓకే.
మనం అపురూపంగా పెంచిన పంటనాడు కోసుకుపోతున్నాడు.
ఇదే తోక ఊపుకుంటూ వెళ్ళిపోతుంది కదా.
అలాగే వదిలేస్తావా?
గోవాలో ఇంత ముక్క స్థలం కొనాలన్నా మన తెలుగు వాళ్ళకి బుల్రెడ్డి ఒకటే ఆప్షన్. సముద్రం పక్కనే ఐదు సెంట్లు రిజిస్టర్ చేస్తాను.
బుల్రెడ్డి గారు
నేను చెప్పింది చేశారంటే షిప్ కొనుక్కొని డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు.
బుల్రెడ్డి,
మ్యాంగో శ్యామ్ గారు మీరా?
అవునరా, నువ్వు నన్ను ఫైనాన్షియల్ గా డిస్టర్బ్ చేస్తే నీ కొడుకు మెంటల్ గా డిస్టర్బ్ చేస్తున్నాడు.
ఏం చేసావురా?
నేనేం చేయలేదు నాన్న.
ఈడెవడు?
నా కొడుకు.
ఎవడరా నువ్వు?
Sir respect.
Respect ఇవ్వడానికి నువ్వు ఏమన్నా గవర్నర్ ఏంట్రా? చెప్పరా బుల్రెడ్డి.
ల్యాండ్ కబ్జా చేసినట్టు నా బ్రాండ్ కబ్జా చేశావు. జాలిగడ కూడా చెప్పాడు. ఎవరు నువ్వు?
ఈ ఉల్ఫా గడిన ఫాదర్ అన్నావంటే నీ అసలు ఫాదర్ ఇంకెంత అదవై ఉంటాడు?
Sir mind your tongue.
ఏ ఏం పిక్తారా చీటర్ వెదవా? ఎవడరా నీ బాబు? ఏం చేస్తాడు? బస్ స్టాండ్ లో జోబులు కొడుతుంటాడా?
మా నాన్న గురించి మాట్లాడొద్దు.
తండ్రి కొడుక్కిచ్చేది ఐడెంటిటీ, అది కూడా ఇవ్వలేని నీ బాబు ఒక బఫూన్, బేవర్స్, నీచుడు.
వచ్చిన తిట్లన్నీ అయిపోయినా ఇంకా కొట్టడేంటి?
తప్పుకోబే నీ అబ్బా.
నీ బాబు ఎవడో చెప్పరా? ఎవడా నీ కృష్ణుడు? చెప్పరా నీ అబ్బా.
మొగుడిని కొడితే ఇలా దెయ్యంలో నవ్వుద్దేంటి?
అయ్యో ఏమైందన్నా?
ఇతను బుల్రెడ్డి అమ్మా, ఇతను ఇతను కొడుకు కాదు. మీ నాన్న ఎవరని అడిగినందుకు
వయసు కూడా మర్యాద ఇవ్వకుండా లాగి పెట్టుకొట్టాడమ్మా.
గోపి, ఎందుకు బుల్రెడ్డి కొడుకు అని మమ్మల్ని మోసం చేశావు? మా నాన్నని ఎందుకు కొట్టావు?
సమీరా, ఇప్పుడు నేనేం చెప్పే పొజిషన్లో లేను. పాప సేఫ్టీ ఇంపార్టెంట్.
సమాధానం లేనప్పుడే ఇలాంటి సాకులు చెప్తారు.
మా అమ్మ నాన్నలు కూడా నన్ను ఎప్పుడు కొట్టలేదు. First time man handling.
అదేంటి శ్యామ్ గారు, డబ్బులు ఎగ్గొట్టారని మామిడికాయల రైతులు చాలాసార్లు కొట్టారు కదా.
ముసుగేసి కొట్టారు కానీ ముందుకొచ్చి కొట్టలేదు. నా జీవితంలో ఎదురు దెబ్బలు తప్ప చెంప దెబ్బలు ఎప్పుడు తినలేదు.
అమ్మా సమీరా, వాడు చైన్ దొబ్బేసినప్పుడే ఎలాంటోడో క్యాచ్ చేయాల్సింది.
చూడమ్మా, అమాయకత్వంతో మళ్ళీ మోసపోయావు. మూడోసారి మోసపోతే మూర్ఖత్వం అవుద్ది. కస్తూరి, అమ్మాయిని తీసుకుని అన్నయ్య దగ్గరికి వెళ్ళి చెప్తాను. బుల్రెడ్డి, టైంకు నువ్వు కనపడడం వల్ల చిన్న డ్రామా ఆడి పాప మన తెలిసేసా. ఉంటాను రా, జాగ్రత్త.
నీ బ్యాక్గ్రౌండ్ నాకు అనవసరం. నా బ్యాక్గ్రౌండ్ వాడుకున్నా కాబట్టి రాయల్టీ కింద ఒక లక్ష కొట్టు.
సరిపోద్దా?
More than enough.